సాధారణంగా కేసుల విచారణ అంటే కాలయాపనే ప్రధాన సమస్య. కొత్త చట్టాల ద్వారా ఆ సమస్య తీరనుంది. రోజుల తరబడి కోర్టుల చుట్టూ తిరగటం వంటివి సమస్యలు ఇక దూరం కానున్నాయి. కొత్త చట్టాల ప్రకారం పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ 90 రోజుల్లో అభియోగ పత్రం దాఖలు చేయాలి. 180 రోజుల్లో దర్యాప్తు పూర్తి చేసి విచారణకు పంపాలి. పోలీసులు ఎవరిని ఎక్కడ అరెస్ట్ చేసినా దానికి సంబంధించిన అధికృత పత్రాన్ని జారీ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రతి పోలీస్ స్టేషన్లో ఓ అధికారిని నియమిస్తారు. ఇక కోర్టులు సైతం అభియోగాల నమోదుకు 60 రోజుల సమయం తీసుకోవటానికి వీలుండదు. వాదనలు పూర్తయిన తర్వాత 30 రోజుల్లో తీర్పులను వెలువరించాలి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు కోర్టులంటేనే భయపడే పరిస్థితి. న్యాయం జరగడం పక్కన పెడితే వారు కోర్టుల చుట్టూ తిరగడానికే జీవితంలో తమ కీలక సమయం వెచ్చించాల్సి వస్తోంది. అయితే నూతన క్రిమినల్ శాసనాలు ఆ ధోరణికి స్వస్తి పలకబోతున్నాయి. కొత్త చట్టాల ప్రకారం పోలీసులు ఎలాంటి పరిస్థితుల్లోనైనా 90 రోజుల్లో అభియోగపత్రాలను దాఖలు చేసి అవసరమైన విచారణ జరిపి శిక్ష పడేలా కోర్టుల్లో సంబంధిత సాక్ష్యాలు పొందుపరచాలి. 180 రోజుల్లో దర్యాప్తు పూర్తి చెయ్యాలి. అభియోగ దాఖలుకు 60 రోజులకు మించి సమయం తీసుకోవడానికి వీల్లేదు. వాదనలు పూర్తయ్యాక 30 రోజుల్లోపల తీర్పు వెలువరించాలి. వీటితో పాటు పోలీసులు ఎవరిని ఎక్కడ అరెస్టు చేసినా దానికి సంబంధించిన అరెస్టు పత్రాలు జారీ చెయ్యాలి. ఇందుకు ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక అధికారిని నియమిస్తారు. మీకు సంబంధించిన వ్యక్తులు మా ఆధీనంలో ఉన్నారు, వారి బాధ్యత మాది అని తెలిపేలా వారు ఒక సర్టిఫికెట్ జారీ చెయ్యాలి. దీనివల్ల అక్రమ అరెస్టులు, రక్షణ రెండూ లభించే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దాంతో పోలీసులకు జవాబుదారీతనం కూడా పెరగనుంది. కొత్త చట్టాల ప్రకారం మహిళల గౌరవానికి భంగం కలిగేలా ప్రవర్తిస్తే ఇక నుంచి ఇబ్బందులు తప్పవు. భారతీయ న్యాయ సంహిత ప్రకారం సెక్షన్ 73 కింద ఏడాది నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ప్రధానంగా అత్యాచారం, కిడ్నాప్ లాంటి నేరాలకు కఠినమైన శిక్షలు విధించనున్నారు. మహిళలను వ్యభిచార వృత్తిలోకి దింపడం, గొలుసు దొంగతనం, విదేశాల్లో నేరాలను ప్రోత్సహించడం, భారత సార్వభౌమత్వం, సమగ్రత, ఐక్యతను దెబ్బతీయడం, ఫేక్ వార్తలను ప్రచురించడం లాంటి నేరాలను కూడా కొత్త చట్టాల్లో చేర్చారు. వీటితో పాటు దేశ విదేశాల్లోని భారతీయులపై ఉగ్రదాడులకు పాల్పడినా, పాల్పడాలనుకున్నా అనే అంశాలను తీవ్రవాద నిర్వచనంలో చేర్చింది కేంద్రం. పేలుళ్లకు కారణమవడం, జీవాయుధ, రేడియోధార్మిక, అణ్వాయుధ, ఇతర ప్రమాదకర చర్యలకు పాల్పడటం ద్వారా మరణాలకు లేదా గాయాలకు కారణమైతే ఆ చర్యలను ఉగ్రచర్యలుగానే పరిగణించాలని కొత్త బిల్లులో మార్పులు చేశారు. న్యాయ సంహిత బిల్లులోని సెక్షన్ 113 ప్రకారం ఉగ్రచర్యలకు పాల్పడే వారికి మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష విధించనున్నారు.
కొత్త చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు, విచారణ ప్రక్రియలను వేగవంతం చేయడంపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగా పలు కీలక ప్రతిపాదనలు చేసింది. FIR, కేసు డైరీ, అభియోగపత్రం, తీర్పు ఇలా అన్నింటినీ ఇక నుంచి డిజిటలీకరణ చేయనున్నారు. ఇక కోర్టులు నిర్వహించే అన్ని ప్రక్రియల్లోనూ సాంకేతికతను ఉపయోగించి అన్ని వివరాలను పొందుపరచనున్నారు. ఇప్పటి వరకు నిందితుల హాజరు మాత్రమే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరుగుతోంది. ఇక క్రాస్ ఎగ్జామినేషన్ సహా మొత్తం విచారణ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిపేందుకు వీలుంటుంది. ఇందుకోసం 2027 లోపు దేశవ్యాప్తంగా అన్ని కోర్టులను కంప్యూటరీకరించనున్నారు. తాజా చట్టాల్లో ఇందుకు సంబంధించిన అన్ని అంశాలను పొందుపరిచారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేయనున్న కొత్త చట్టాల ద్వారా సమయం ఆదా కావడంలో కీలక పాత్ర పోషించనుంది కాగితరహిత వ్యవస్థ. దీని ద్వారా కేసులకు సంబంధించిన సమస్త సమాచారం చిటికలో అందుబాటులోకి రానుంది. కేసు ఏ స్థాయిలో ఉంది, విచారణ ఎక్కడి వరకు వచ్చింది అన్న విషయాలను డిజిటలీకరణ చేస్తారు. దీనివల్ల సామాన్యులు తమకు సంబంధించిన కేసుల వివరాలను సులభంగా తెలుసుకోవచ్చు. పారదర్శకత పెంచేందుకు, కేసుల విచారణను త్వరగా పూర్తి చేసేందుకు కూడా ఇది దోహదం చేస్తుంది.
ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో కూడా ఏదైతే టెక్నాలజీని యాడ్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ నిందితుల దగ్గర సమాచారం సేకరించినప్పుడు కానీ వాళ్ళ దగ్గర నుంచి విచారణ చేపట్టే సమయంలో కూడా ఆడియో వీడియో రికార్డింగ్స్ని దీంట్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్ రికార్డ్స్, పేపర్లెస్ ఏదైతే ఇన్వెస్టిగేషన్ కానీ పేపర్లెస్ రికార్డ్స్ వీటిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. గతంలో అయితే ఈ ఎలక్ట్రానిక్ రికార్డింగ్ కానీ ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్రాసెస్ ఉండదు. ఇప్పుడు డైరెక్ట్ యాక్ట్లోనే రూపొందించడం జరిగింది. అదేవిధంగా పోలీసు ఏదైతే నేరం సంబంధించి నేరాలు జరిగినప్పుడు దాంట్లో కొన్ని సంవత్సరాల పాటు ఛార్జ్షీట్ వేయకుండా తాత్సారం జరిగే సమస్య కూడా ఉండేది. అయితే వీటిలో ఇప్పుడు కొత్త చట్టాల్లో ఒక స్పెసిఫిక్ పీరియడ్ మెన్షన్ చేయడం జరిగింది. ఈ సెక్షన్ సంబంధించి, ఈ నేరాలకు సంబంధించి ఈ టైం పరిధిలో ఈ స్పెసిఫిక్ పీరియడ్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, ట్రయల్ కొనసాగించాలని చెప్పి కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ ఏదైతే దీన్ని నేరాలు అరికట్టడంలో ఏ రకంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు అనేది కూడా అంశం. అయితే దీంట్లో ఏదైతే పోలీస్ వాళ్ళకు కూడా అధునాతమైన టెక్నాలజీని దీంతో పొందుపరచడంలో వాళ్ళు కూడా టెక్నాలజీని యూజ్ చేసుకొని నిందితుల్ని, నేరస్తుల్ని తర్వాత శిక్షలు పడే క్రమంలో కూడా వాళ్ళు ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ద్వారా, కోర్టులో ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్స్ ద్వారా నిందితులను తప్పించుకోకుండా శిక్షలు పడే విధంగా చేయడానికి ఒక అవకాశం ఉంది ఈ చట్టాల్లో.
దేశవ్యాప్తంగా 2023 వరకు అన్ని కోర్టుల్లో కలిపి దాదాపు 5 కోట్ల కేసులు విచారణ దశలో ఉన్నాయని అంచనా. దీనికి సంబంధించిన వివరాలను గతంలో ప్రభుత్వం రాజ్యసభలో రాతపూర్వకంగా తెలిపింది. కేసుల సంఖ్య రోజురోజుకు ఇంకా పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు జైళ్లలో ఖైదీల సంఖ్య కూడా పెరిగిపోతోంది. కోర్టుల్లో జడ్జీలపై కేసుల భారం పెరుగుతుంది.
సహజంగా ఏంటంటే ఒక చట్టంలో నియమ నిబంధనలు రూపొందించినప్పుడు దానికి అనుగుణమైనటువంటి భౌతిక పరిస్థితులను కూడా కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తామంటే కొత్త కోర్టులను ఎస్టాబ్లిష్ చేయాలి. అదేవిధంగా 1 మిలియన్ జనాభాకి 50 మంది న్యాయమూర్తులు ఉండాలని చెప్పేసి గతంలో లా కమిషన్ చెప్పింది, రికమెండ్ చేసింది. వాటిని ఇంప్లిమెంట్ చేయాలి.
సమస్యలు మన న్యాయ వ్యవస్థను వెక్కిరిస్తూనే ఉన్నాయి. వీటికి చెక్ పెట్టాలంటే త్వరితగతిన విచారణ జరిగే వ్యవస్థ రావాలి. అందుకు విచారణతో పాటు అనేక అంశాలు కలిసి రావాలి. ప్రస్తుతం కేంద్రం తీసుకొచ్చిన ఈ చట్టాలు వాటిని వేగవంతం చేస్తాయని చాలామంది నిపుణులు భావిస్తున్నారు. అలా అయితే అప్పుడైనా న్యాయం కోసం ఎదురుచూసే బాధ తప్పడంతో పాటు న్యాయ వ్యవస్థపై నమ్మకం కూడా పెరుగుతుందని ప్రజలు భావిస్తున్నారు.